పిల్లికి చెలగాటం, ఎలుకకు ప్రాణ సంకటం అనే సామెత మన తెలుగువారికి పరిచయమే. ఎందుకు చెప్పాల్సి వస్తోందంటే వైట్ హౌస్లో కూర్చున్న అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఎప్పుడు ఏ నిర్ణయం తీసుకుంటాడో తెలియదు. ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు గ్లోబల్ స్టాక్ మార్కెట్లపై తీవ్ర ప్రభావం చూపుతోంది. దీంతో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసిన రిటైల్ ఇన్వెస్టర్ చేతులు కాల్చుకోవాల్సి వస్తోంది. తాజాగా ట్రంప్ తీసుకున్న గ్లోబల్ టారిఫ్ వల్ల అమెరికా మార్కెట్లు దారుణంగా పడిపోయాయి. పరిస్థితి ఏ స్థాయికి చేరిందంటే కరోనా సమయంలో రెండు వేల ఇరవై నాటికి స్థాయికి వచ్చింది. ట్రంప్ నిర్ణయంతో గురువారం నాడు యుఎస్ స్టాక్ మార్కెట్లు విలవిల్లాడిపోయాయి. ప్రత్యేక కథనంలో అమెరికా స్టాక్ మార్కెట్ల స్పందన గురించి మరింత సమాచారం తెలుసుకుందాం.
అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాల ప్రభావం అమెరికా స్టాక్ మార్కెట్లపై దారుణంగా పడుతున్నాయి. తాజాగా ఆయన ప్రపంచంలోని పలు దేశాలపై విధించిన టారిఫ్ అమల్లోకి వచ్చిన క్రమంలో దాని ప్రభావం కాస్త అమెరికా స్టాక్ మార్కెట్లపై తీవ్ర ప్రభావం చూపించింది. ట్రంప్ తీసుకున్న నిర్ణయాల వల్ల ధరలు పెరుగుతాయి, వృద్ధి రేటు మందగిస్తుందన్న భయాందోళనలు ఇటు అమెరికాతో పాటు వివిధ దేశాల్లో కనిపించాయి. దీంతో ఆసియా పెసిఫిక్ మార్కెట్లలో వరుసగా రెండవ రోజు మార్కెట్లు నష్టాలతో ట్రేడ్ అయ్యాయి. ఇక అమెరికాకు చెందిన స్టాండర్డ్ అండ్ పూర్ లేదా ఎస్ అండ్ పీ ఫైవ్ hundred అమెరికాకు చెందిన అతిపెద్ద కంపెనీలను ట్రాక్ చేస్తోంది. గురువారం నాడు ఏకంగా నాలుగు పాయింట్ ఎనిమిది శాతం క్షీణించింది. కోవిడ్ వచ్చిన రెండు వేల ఇరవై నాటి పరిస్థితికి చేరుకున్నాయి అక్కడి స్టాక్ మార్కెట్లు. అతిపెద్ద కన్జ్యూమర్ గూడ్స్ షేర్లు నైక్, యాపిల్, టార్గెట్లు భారీగా నష్టపోయాయి. ఇక పైన తెలిపిన ఈ షేర్లు తొమ్మిది శాతం కంటే ఎక్కువగా క్షీణించాయి. ఇక ట్రంప్ వైట్ హౌస్లో మీడియాతో మాట్లాడుతూ త్వరలోనే అమెరికా ఆర్థిక వ్యవస్థ పుంజుకుంటుంది. తాను తీసుకున్న నిర్ణయం సరైందే. దేశంలోకి వచ్చే వస్తువులపై కనిష్టంగా పది శాతం విధిస్తున్నా. దీంతో ఫెడరల్ రెవెన్యూ పెరగడంతో పాటు విదేశాల్లో ఉన్న అమెరికా తయారీ కంపెనీలు తిరిగి అమెరికాకు వచ్చి ఇక్కడ ప్లాంట్లు పెడతారని ట్రంప్ ఆశాభావం వ్యక్తం చేశారు. కాగా ట్రంప్ సుమారు డజను లేదా అంతకంటే ఎక్కువ దేశాల నుంచి, అలాగే ట్రెండింగ్ పార్ట్నర్స్ ఉదాహరణకు చైనా, యూరోపియన్ యూనియన్ల నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై కూడా భారీగా సుంకాన్ని వడ్డిస్తున్నాడు. ఇక చైనాపై ట్రంప్ అక్కసు పూర్తిగా కక్కేసి ఏకంగా యాభై నాలుగు శాతం పన్ను విధించాడు. అటు తర్వాత ట్రంప్ ఆగ్రహానికి గురైంది యూరోపియన్ యూనియన్ ఈయూ దేశాల నుంచి వచ్చే సరుకుపై ఇరవై శాతం సుంకం విధించాడు. ఈ రెండు దేశాలు గురువారం నాడు ట్రంప్పై ఆగ్రహం వ్యక్తం చేశాయి. తాము సమయం వచ్చినప్పుడు ప్రతీకారం తీర్చుకుంటామని హెచ్చరించాయి.
ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై బుధవారం నాడు ఎంతెంత సుంకం విధించేది వెల్లడించారు. అమెరికా వందేళ్ల చరిత్రలో ఈ స్థాయి సుంకాలను బాదడం ఇదే మొదటిసారి. తాజాగా ట్రంప్ తీసుకున్న నిర్ణయాల పట్ల వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేసింది. ఈ ఏడాది చివరి నాటికి ట్రెండ్ వాల్యూమ్స్ ఒక శాతం తగ్గవచ్చునని అంచనా వేసింది. ఇక ట్రేడర్స్ విషయానికి వస్తే టారిఫ్ పెంచడం వల్ల ఇటు ద్రవ్యోల్బణంతో పాటు వృద్ధి రేటుపై తీవ్ర ప్రభావం చూపుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. ఇదిలా ఉండగా శుక్రవారం ఉదయం జపాన్ బెంచ్ మార్క్ నికి రెండు వందల ఇరవై ఐదు ఇండెక్స్ ఒకటి పాయింట్ ఎనిమిది శాతం, దక్షిణ కొరియాకు చెందిన కోప్సీ ఒక శాతం, ఆస్ట్రేలియాకు చెందిన ఏఎస్ఎక్స్ సుమారు రెండు వందలు అలాగే ఒకటి పాయింట్ నాలుగు శాతం క్షీణించాయి. ఇక గురువారం నాడు అమెరికాకు చెందిన ఎస్ అండ్ పి ఫైవ్ హండ్రెడ్లో ట్రెండ్ అయ్యే కంపెనీల మార్కెట్ విలువ సుమారు రెండు ట్రిలియన్ డాలర్లుగా నష్టపోయింది. ఇండియన్ కరెన్సీ ప్రకారం చెప్పుకోవాలంటే ఒక వంద డెబ్బై ఐదు లక్షల కోట్ల మార్కెట్ క్యాప్ ఆవిరైందని చెప్పుకోవచ్చు. కాగా ట్రంప్ వచ్చిన తర్వాత ట్రేడ్ వార్ మొదలవుతుందని భావించిన ఇన్వెస్టర్లు ఫిబ్రవరి రెండో వారం నుండే తమ వద్ద ఉన్న షేర్లను విక్రయించుకోవడం మొదలుపెట్టారు. అమెరికాకు చెందిన డౌ జోన్స్ నాలుగు శాతం క్షీణించింది. నాస్డక్ సుమారు ఆరు శాతం వరకు నష్టపోయింది. అంతకుముందు బ్రిటన్కు చెందిన ఎఫ్టీఎస్ఈ హండ్రెడ్ ఇండెక్స్ ఒకటి పాయింట్ ఐదు శాతం క్షీణించగా దీంతో పాటు యూరోపియన్ మార్కెట్లు నష్టపోయాయి. దీని ప్రభావంతో ఇటు జపాన్, హాంకాంగ్ షేర్లు కూడా భారీగా క్షీణించాయి. తాజా పరిణామాలను గమనించిన ట్రంప్ వైట్ హౌస్లో మీడియాతో మాట్లాడారు. అంతా సవ్యంగా ఉంది, దశాబ్దాల పాటు కొనసాగిన దోపిడీని ఇప్పుడు నిలువరిస్తున్నానని చెప్పుకొచ్చారు. ఇక ట్రంప్ వాదన ఏమిటంటే ప్రపంచ దేశాలన్నీ కలిసి అమెరికాను దోచుకున్నాయి. అమెరికా దిగుమతి చేసుకునే వస్తువులపై అతి తక్కువ సుంకం విధిస్తే, అదే అమెరికా ఎగుమతి చేస్తే వస్తువులపై ఆ దేశాలు ఏకంగా వంద శాతం సుంకం విధిస్తున్నారని మండిపడ్డారు. ఇక అది ఎంత మాత్రం కుదరదు. తాను ఊహించిన విధంగానే ప్రస్తుతం పరిస్థితులు కొనసాగుతున్నాయి. తాజా పరిణామాల గురించి ప్రస్తావిస్తూ ప్రస్తుతం పేషెంట్కు మనం ఆపరేషన్ చేస్తున్నాం, త్వరలోనే అన్ని సర్దుకుంటాయి, అమెరికా స్టాక్ మార్కెట్లు తిరిగి పుంజుకుంటాయి, దేశం ఆర్థికంగా బలోపేతం అవుతుందన్నారు. పనిలో పనిగా తాను తన వాణిజ్య భాగస్వాములతో కలిసి చర్చించేందుకు సిద్ధంగా ఉన్నా వారు అమెరికాకు ఏదైనా ఆఫర్ చేస్తే తాను సిద్ధమే అన్నారు. తాజా పరిణామాల మధ్య గురువారం నాడు కెనడా ప్రధానమంత్రి మార్క్ కార్నీ కూడా ట్రంప్పై చిందులేశాడు. అమెరికా నుంచి దిగుమతి చేసుకునే కార్లపై ఇరవై ఐదు శాతం సుంకం విధిస్తానని హెచ్చరించాడు. గత నెల ట్రంప్ కెనడా, మెక్సికో నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై ఇరవై ఐదు శాతం సుంకం విధించాడు. అయితే బుధవారం నాడు మాత్రం నార్త్ అమెరికాకు చెందిన ట్రెండింగ్ పార్ట్నర్స్పై ఎలాంటి కొత్త సుంకాలు విధించలేదు. ఇక కొత్త సుంకాలతో కంపెనీలు లబోదిబోమంటున్నాయి. కంపెనీలు పెరిగి సుంకాల వల్ల ప్రోడక్ట్ ధరను వినియోగదారుడిపై రుద్దాలని నిర్ణయించాయి. దీంతో అమ్మకాలు తగ్గుతాయని కంపెనీలు ఆందోళన చెందుతున్నాయి.
ఒక అంచనా ప్రకారం ప్రపంచవ్యాప్తంగా చూస్తే అమెరికా వినియోగదారుడు పది నుండి పదిహేను శాతం వరకు వ్యయం చేస్తాడు. ఇక ధరలు పెరిగితే కొనుగోలు శక్తి తగ్గిపోతుంది. దాని ప్రభావం సేల్స్పై పడుతుంది. ఇక ట్రంప్ దెబ్బకు స్టాక్ మార్కెట్లు కుదేలైతే బంగారం ధరలు మాత్రం రికార్డు స్థాయికి చేరాయి. ఇలాంటి అనిశ్చిత పరిస్థితులు ఏర్పడినప్పుడు ఇన్వెస్టర్లు తమ పెట్టుబడులు సురక్షితంగా ఉంచుకునేందుకు పసిడిపై తరలిస్తారు. కాగా గురువారం నాడు ఔన్స్ బంగారం మూడు వేల ఒక వంద అరవై ఏడు పాయింట్ యాభై ఏడు డాలర్ల వరకు ఎగబాకి తిరిగి కాస్త తగ్గుముఖం పట్టింది. ఇక డాలర్ విషయానికి వస్తే ఇతర దేశాల కరెన్సీలతో పోల్చుకుంటే బలహీనపడింది. ఇక టారిఫ్ దెబ్బకు యూరోప్లో వృద్ధి రేటు ఒక పర్సెంటేజ్ పాయింట్ క్షీణించవచ్చని చెబుతున్నారు. ఇక ఆర్థికవేత్తలు ట్రంప్కు చెప్పేది ఏమిటంటే, ఆయన చెబుతున్నట్లు తయారీ రంగాన్ని తిరిగి బలోపేతం చేస్తామంటున్నారు. అది దీర్ఘకాలిక ప్రణాళిక, ఇప్పట్లో అయ్యే పని కాదు. దానివల్ల ప్రస్తుతం దేశ ఆర్థిక వ్యవస్థ క్షీణిస్తోంది. ఒకవేళ తయారీ రంగం అమెరికాకు తరలివచ్చినా పెద్దగా ప్రయోజనం ఉండదని సలహా ఇస్తున్నారు. ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాల వల్ల గురువారం నాడు జీప్, పియాటోతో పాటు ఇతర బ్రాండ్ల కార్లను తయారు చేసే స్టెల్లాంటిస్ తక్షణమే టోలుకా, మెక్సికో, విండర్స్, కెనడాలో తమ ఫ్యాక్టరీలలో కార్ల ఉత్పత్తి నిలిపివేసింది. తాత్కాలికంగా తొమ్మిది వందల మంది ఉద్యోగాల్లోంచి తీసేయాల్సి వచ్చిందని వివరించింది. ఇక గురువారం నాడు యుఎస్ మార్కెట్లో నైక్ స్పోర్ట్స్వేర్ కంపెనీ షేరు పద్నాలుగు శాతం, యాపిల్ షేరు తొమ్మిది శాతం క్షీణించింది. కాగా యాపిల్ చైనా, తైవాన్లలో ఎక్కువ ఉత్పత్తి చేస్తోంది. ఇక రిటైల్ రంగానికి చెందిన టార్గెట్ పది శాతం నష్టపోయింది. అలాగే మోటార్ బైక్ తయారీ కంపెనీ హార్లీ డేవిడ్సన్ షేరు పది శాతం క్షీణించింది. అడిడాస్ షేరు పది శాతం క్షీణిస్తే దానికి పోటీ కంపెనీ అయిన పూమా తొమ్మిది శాతం కంటే ఎక్కువగా నష్టపోయింది. లగ్జరీ గుడ్స్ జ్యువెటిరా తయారీ కంపెనీ పండోరా పది శాతం, ఎల్వీఎంహెచ్ మూడు శాతం కంటే ఎక్కువగా నష్టపోయింది. మొత్తానికి ట్రంప్ దెబ్బకు కూడా బడా బడా కంపెనీలకు చుక్కలు కనిపించాయి. మరి రాబోయే రోజుల్లో ట్రంప్ మరిన్ని షాకులు ఇస్తాడో వేచి చూడాల్సిందే.